మేము ఎంత పెద్దవాళ్ళం ఎంత రీసెర్చ్ చేస్తే మీ పిల్లలకి, కొత్తగా చేసే వాళ్ళకి ఇంత గైడెన్స్ ఇవ్వగలిగినామండి. నాకైతే లిటరల్గా అమ్మ వంట చేసినప్పుడు ఎప్పుడు పక్కన ఉంచుకొని అటు ఇటు తిప్పుకునేది నన్ను, అది ఇవ్వమ్మా ఇది ఇవ్వమ్మా అని చెప్పేది. కానీ నేను లిటరల్గా ఎప్పుడు పక్కన నుండి ఇది ఇట్లా చేయమ్మా అది అట్లా చేయమ్మా అని చెప్పలే. కానీ నా సబ్ కాన్షియస్లో ఉండిపోయింది. నాకు ఇప్పుడు ఎందుకు ఈ వంటలన్నీ వచ్చినాయని నేను ఒక 20 ఏళ్ళ కింద తగ్గించుకుంటే నాకు అనిపించింది ఎప్పుడు అమ్మ పక్కన ఉంచుకునేది అని. అది ఎంత ఇంపార్టెంటో పేరెంట్స్ నిజంగా అండి. తల్లి ఎప్పుడు కూడా బిడ్డను కానీ కొడుకుని కానీ తను ఏ పని చేస్తున్నా పక్కన ఉంచుకోవాలి. వాళ్ళు ఎంత సాయం చేస్తారు అనేది వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ ప్యాషన్ ఎటువైపు ఉంది. ఇప్పుడు అమ్మకి ఇల్లు ఊడ్చేటప్పుడు అమ్మ పక్కన ఉంటాం కన్నా maybe she wants to play something, అట్లాంటివి వదిలిపెట్టేస్తే కనుక అన్ని హౌస్ హోల్డ్ అంతా నేర్చుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ ఉంటుందండి పిల్లలకి. ఇవాళ మిస్ అవుతుంది అదే, నేను వంట చేస్తాను కూర్చోమ్మా, నేను వంట చేస్తాను నువ్వు ఆడుకోపోరా, నేను పని చేస్తుంటాను, నేను బట్టలు ఉతుక్కుంటాను, లేక బట్టలు ఉతికిస్తాను, నువ్వు ఆ పని చేయి, నువ్వు కూర్చో. ఎంతసేపు పిల్లల్ని సుఖపెట్టడానికి ట్రై చేస్తున్నారు. మీరు ఈ రోజు చిన్నపిల్లలప్పుడు ఎంత సుఖపెడితే పిల్లల్ని రేపు అంత కష్టపడతారు, గుర్తుపెట్టుకోండి. సో తల్లి ఎప్పుడు కూడా, పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల్ని కష్టపెట్టేది చిన్నప్పుడు, పెద్దయ్యాక వాళ్ళు సుఖపడాలనే విషయం పిల్లలు గుర్తుపెట్టుకోండి.